హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై గోవింద. కృష్ణం వందే జగద్గురు. పరమాత్మని జగద్గురుగా అంగీకరించాలని అందరూ అనుకుంటారు తప్పితే ఆయన గురువు కాదనే వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే భగవద్గీతలో ఉన్నంత జ్ఞానం అపురూపము, అనన్య సామాన్యము. అందులో మనసు, మానవుని యొక్క భౌతిక దేహం, స్థూల దేహం, సూక్ష్మదేహం అన్నీ కూడా పద్దెనిమిది అధ్యాయాల్లో ఆయన అద్భుతంగా మనకు సమాధానం చెప్తున్నారు. అందులో ఒక్కటి చదివినా చాలు మీ జీవితం ధన్యమవుతుంది అంటాడు స్వామి వివేకానంద. భగవతి శ్రీ ఆదిశంకరాచార్యులు కూడా అదే అంటారు. భగవద్గీతను ఒక్కటి చదవండి, మీ తలరాత మార్చుకోవండి. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతి. ఎందుకు మూర్ఖులుగా మీరు ఏవో మాటలు మాట్లాడుకుంటున్నారు? పిచ్చి పిచ్చి మాటలు, పనికిరాని మాటలు. దానివల్ల మీ మనసు చలించడం తప్పితే, మనసు బాధపడడం తప్పితే, దుఃఖాలు బాధలు తప్పితే ఏమీ రావు. భౌతిక ప్రపంచంలో ఉన్నటువంటి విషయాలన్నీ మీరు చర్చించుకుంటూ మీ బుర్రలోకి ఎక్కించుకుంటూ ఉంటే ఆ బుర్ర బరువు అయిపోయి వేడైపోయి అమితమైనటువంటి ఆవేదనకు లోనైపోయి అది చివరికి ఒక మానసిక రోగంగా మారిపోతుంది. ఈ మానసిక ఉన్మాదాన్ని పోగొట్టగలిగే ఒకే ఒక శక్తి, ఒకే ఒక వీరుడు, ధీరుడు, సూర్యుడు, సర్వేశ్వరుడు, యోగీశ్వరుడు, పరబ్రహ్మ పరమాత్మ పరమేశ్వరుడైనటువంటి ఆ శ్రీకృష్ణ భగవానుడు ఒక్కడే. ఆయన్ని శరణు వేడండి అంటాడు శ్రీ ఆదిశంకరాచార్యులు. ఆయన భజగోవిందం చదివామంటే మనకు మహా గొప్ప జ్ఞానం వస్తుంది. అంత అద్భుతంగా రాశారు ఆయన భజగోవిందం అనేటువంటి ఆ యొక్క శ్లోక మాలికను. సత్యనిష్ఠుడు చర్చను ప్రారంభించి మనం పంచక్లేశాలు, ఐదు రకాలైన దుఃఖాలు బాధలు మానవులకు ఉంటాయి. ఎందుకంటే భౌతిక ప్రపంచంతో అనుబంధం ఉంది, ఆధ్యాత్మిక ప్రపంచంతో అనుబంధం లేదు అని చెప్తూ అమితమైన ప్రేమ, ఇది మూడవది. అవిద్య అస్మిత. అస్మిత అంటే మా నాకు నేను నా యొక్క నా యొక్క అనుకోవడం. రాగ లేదు వచ్చి రాగం. రాగం అంటే మీ సప్తస్వరాల రాగాలు కావు, అవి మనల్ని హాయిగా తన్మత్వంలో ముంచి ప్రశాంతంగా ఆనందాన్ని ఇచ్చి దివ్య లోకాలకు తీసుకెళ్లేటటువంటి స్వరరాగ మంచిరాలు అవి. సప్తస్వరాలతో కూడినటువంటి ఆ గానం మధురం బాగా పాడేవాళ్ళు, గొంతు చాలా హాయిగా కోకిల్లాగా పాడేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు మన మన భారతదేశంలో, మన హైందవ సనాతన ధర్మంలో, మన ఆంధ్రులలో కూడా మనం నిత్యం చూస్తూ ఉంటాం. అటువంటి గానం విన్నామంటే మనలో ఉండేటువంటి ఎక్కడో ప్రేమ పుట్టుకొస్తుంది. యమునా తీరమున సంధ్యా సమయమున వేయి కనులతో రాధ వేచి ఉన్నది కాదా, యమునా తీరమున. బాస చేసి రావేరా మదన గోపాల, నీవు లేని జీవితము హిమదాముడు లేని రాత్రి కదా. ఒక అద్భుతంగా పాడింది మా మా అమ్మ తల్లి సుశీల. యమునా తీరమున సంధ్యా సమయమున రాధ ఆమె ఎంత ప్రేమతో నిన్ను పిలుస్తా ఉంటే ఆ తీరంలో చంద్రుడి వెన్నెలు కూడా ఆమె కనబడలేదు, అంత చీకటిగానే ఉంది. హిమదాముడు లేని రాత్రి. హిమదాముడు అంటే ఎవరు? చంద్రుడు. చల్లని వెన్నెలు కురిపించేటటువంటి వాడు చంద్రుడు. ఆయన ఉన్నా కూడా ఆమెకి ఆ చల్లదనం ఆమెకి తెలియటం లేదంట. అంటే లేదనుకుంటాం, చంద్రుడే లేదు. మరి ఎవరొస్తే చంద్రుడు ఉంటారు ఆమెకి? పరమాత్మ, శ్రీకృష్ణ పరమాత్మ. యమునా తీరమున సంధ్యా సమయమున వేయి కనులతో రాధ వేచి ఉన్నది కాదా, యమునా తీరమున. ఎవరికి వారే యమునా తీరే. మనం అందరం కూడా యమున దగ్గరికి వెళ్ళి ఆయన పిలవాల్సిందే, ఆయన ప్రేమలో పడాల్సిందే. ఇంకెక్కడి నుంచి మనం పిలిచిన ఆయన పలికే స్థితిలో లేడు. ఎందుకు? రాధ వశమైపోయి ఉంటే ఇంక మనకు మన పక్క మన వైపు ఏం చూస్తాడు? అందుకని ఆమె వేడుకోవాలి, అమ్మ రాధ తల్లి నీ కౌగుల్లో కొంచెం వదిలి ఆయన్ని, మేము కౌగులించుకుంటాం అని మనం ఆనందించాలి. సంధ్యా సమయం అది, యమునా తీరం, చల్లని గాలి, అవేం తెలియటం నాకు. వాళ్ళంతా కూడా ఏదో ఒక విపరీతమైనటువంటి ఆవేదన. ఏమి బాస చేసి రావేరా మదనమోహన మదన గోపాల, మాటిచ్చినావు వస్తానని, ఎందుకు రావయ్యా, ఎందుకు రావు? నీ కోసం నేను ఇంత ప్రేమతో, ఇంత ఆశతో, ధ్యానంతో ఉంటే బాస చేసి రావేరా మదన గోపాల, నీవు లేని జీవితము తావిలేని పువ్వు కదా. మొక్కలేని పూలు పూలు లాంటివి స్వామి, నువ్వు లేకపోతే నువ్వు లేని జీవితము చంద్రుడు లేని రాత్రి లాంటిది, మొక్కే లేనటువంటి పుష్పం లాంటిది. మొక్క ఉంటే పుష్పం ఎక్కడ ఉంటుంది మొక్క లేకపోతే? కనుక తావి లేని పువ్వు కదా అంటే దాన్ని ధరించేటటువంటి అసలు ఆ స్థితే లేకపోతే, మొక్కే లేకపోతే ఇంక పువ్వు ఏడుంది. కనుక ఆమె అంత వేదన, అంత ప్రేమ, అది ప్రేమ అంటే, అది రాగం అంటే. దాన్ని మనం రాగము అని చెప్పుకోవాలి. మిగతావన్నీ కూడా రాగాలు కావు. అయితే ఇది సంతోషం ఇచ్చే రాగం. ఈ యొక్క అనుబంధం, అనురాగం, అనురక్తి, ప్రేమ, విశ్వాసం, మన మనసు యొక్క ఆహ్లాదం, ఉత్సాహం, ఉల్లాసం, వినోదం, విశ్రాంతి, ప్రశాంతత అన్నీ ఇచ్చేటటువంటిది శ్రీకృష్ణుని మీద ప్రేమ. ఆ పాట ఎంత గొప్పగా ఉందంటే అది చాలా అద్భుతంగా పాడింది మా తల్లి. కనుక మనం మనం కూడా అలా ప్రేమిస్తేనే భగవంతుడు వస్తాడు. కానీ ఏదో ముక్కుబడిగా మనం మొక్కుకుంటా ఉంటే ఆయన కూడా ముక్కుబడిగానే అలాగే అలాగే అంటాడు. ఆమె రాధాంత ప్రేమ కురిపిస్తే ఆమెను హృదయంలో గుండెలో పెట్టుకుంటాడు. ప్రపంచం మన భారతదేశంలో ఎక్కడైనా మీరు ఆయనకు అష్టమంది అష్టభార్యలు ఉన్నారు, కానీ ఆయన పక్కన ఎవరు ఉంటారు? రుక్మిణి ఉండాలి, ఉండదు, పక్కనైనా ఉంటుంది. ఇది అందరూ ఉన్నారు, ఎక్కడో ఉంటారు, పక్క పక్కనైనా ఉంటారు. పక్కన ఉండే స్థానం ఒక రాధకు మాత్రమే ఉంది. మీరు ఏ కృష్ణాలయంలో కన్నా వెళ్ళండి, అంటే కృష్ణ దేవాలయాలు రాధే ఉంటుంది పక్కన. ఎందుకంటే ఆ రాధ అనురాధ దేవత, అనురాగ ప్రేమ వర్షాన్ని కురిపించిన దేవత కృష్ణుడి మీద. కృష్ణుడు శ్రీకృష్ణ పరమాత్మ కూడా అంతే చూపెట్టాడు ఆమె మీద. ఇది ప్రేమ అంటే. ఈ ప్రేమను అనుభవించాలి. కానీ మనము భవబంధాలు ఏర్పరచుకొని వారు ప్రేమ, ఈ ప్రేమ, మన భార్య ప్రేమ, పుత్రుల ప్రేమ, తల్లిదండ్రుల ప్రేమ, ఇవన్నీ ప్రేమలే, ఇవన్నీ బాధ్యతలే. ఈ ఇవన్నీ తాత్కాలికం. వీటి వల్ల మనకు ఎటువంటి ప్రయోజనము అదే భౌతిక ప్రయోజనం ఉంటుంది, భౌతిక ప్రయోజ ప్రయోజనం అయితే ఉంటుంది. కానీ ఆధ్యాత్మిక ప్రయోజనం కావాలి అంటే ఆయన ప్రేమే పొందండి అని ఖచ్చితంగా బల్లగుద్ది చెప్తారు హరే రామ హరే కృష్ణ వ్యవస్థాపకులు శ్రీ భక్త ప్రభుపాద వేదాంతుల వారు. వారికి నా హృదయపూర్వక నమస్సుమాంజలి. రాగం వల్ల ఎలాంటి కష్టాలు వస్తాయి, ఈ రాగం ఎందుకు మనకు కష్టమైంది అని అది ఆయన పంచక్లేశాలు చెప్పాడు కదా పతంజలి మహర్షి. మరి పంచక్లేశాల్లో ఈ అవిద్య అది అజ్ఞానం, అస్మితము, అహంకారం, నాది నాది నేను నాను అహంకారం, అహం, రాగం. ఇప్పుడు రాగం కూడా దుఃఖం ఎందుకు అవుతుంది? భగవంతుడి మీద రాగం దుఃఖం కాదు, భౌతిక ప్రపంచ బాంధవ్యాలు పడితేనే దుఃఖం. అది ఎలా వస్తుందో తర్వాత చర్చించుకుందాం అని శిష్యులకు తెలిపి సత్యనిష్ఠుడు ఆ రోజుకి చర్చ చాలించారు. నేను కూడా చర్చ చాలిస్తున్నాను. నమో నారాయణ నమో నారాయణ. కృష్ణం వందే జగద్గురు. పరమానందం, పరమ ప్రశాంతత. ఆయన దివ్య మోహన దివ్య మంగళాకారాన్ని చూస్తేనే ఆనందం. ఆయన మోహింపలే చేయనటువంటి మనుషులు ఎవరు లేరు. హైందవుడు అంటే శ్రీకృష్ణుని ప్రేమలో పడని వారు ఎవరున్నా ఉంటే అయితే ప్రేమ లేని భక్తి ఉండదు, భక్తి లేని ప్రేమ ఉండదు. భక్తి ఉంటే కదా ప్రేమ పుట్టుకొస్తుంది. మనం ప్రేమిస్తే కదా ఆ భక్తి మనకు తెలుస్తుంది. కనుక భక్తులందరూ కూడా ప్రేమ స్వరూపులే. లేదు మామూలుగా ఏదో భగవంతుడు మొక్కుబడి మొక్కుకొని చేసిన దండం పెట్టుకున్నాం, కోరికలు చెప్పేసినాం అనుకుంటే అది ఎవరి ప్రాప్తం ఎంతో అంతే అంత. ఓం నమో నారాయణ.